Hi friends, welcome to Sri Bhramara Sunsiri Private Limited. మనం ఇప్పుడు చూస్తున్న లొకేషన్ అనేది తాడికొండ క్రాస్ రోడ్ అండి. తాడికొండ క్రాస్ రోడ్ అనేది గుంటూరు టు amaravathi వెళ్ళే రోడ్లో ఉంటుందండి. తాడికొండ క్రాస్ రోడ్ అనేది ఫోర్ వే జంక్షన్గా ఉంటుందండి. Guntur to Amaravati, Guntur to Tadikonda, Tadikonda to Pedaparimi, Pedaparimi to Amaravati రాజధాని అయిన తుళ్ళూరు, ఈ విధంగా తాడికొండ క్రాస్ రోడ్ అనేది ఫోర్ వే జంక్షన్గా ఉంటుందండి. తాడికొండ క్రాస్ రోడ్ నుండి పొన్నేకల్లు వెళ్ళే పొన్నేకల్లు వెళ్ళే పొన్నేకల్లు దగ్గరే మన ప్రాజెక్ట్ అనేది ఇవ్వటం జరిగిందండి. Tadikonda cross road cross road నుండి పొన్నేకల్లికి ఫోర్ కేఎం ఉంటుందండి. తాడికొండ క్రాస్ రోడ్ నుండి పొన్నేకల్లికి ఫోర్ కేఎం ఉంటుందండి. పొన్నేకల్లిని ఆనుకునే మన ప్రాజెక్ట్ అనేది ఇవ్వటం జరిగిందండి. టోటల్ ప్రాజెక్ట్ వచ్చేటప్పటికి సెవెంటీ ఎకరాస్ అండి. డెబ్బై ఎకరాలు అనేది ఇవ్వటం జరిగిందండి. ఫస్ట్ ఫేజ్లో మనం నలభై ఎకరాలు అనేది ఇవ్వటం జరుగుతుందండి. నలభై ఎకరాలు అనేది ఫస్ట్ ఫేజ్లో ఏపీసీఆర్డీఏ అప్రూవల్ లేఅవుట్ని మనం ఇవ్వటం జరుగుతుందండి. ఈ రోడ్డు అనేది పొన్నేకల్లు వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్డు అనేది ఎయిటీ ఫీట్ రోడ్డుగా డెవలప్ చేయడం జరుగుతుందండి ఫ్యూచర్లో. అదేవిధంగా తాడికొండ క్రాస్ రోడ్డు నుండి పొన్నేకల్లులో మన ప్రాజెక్ట్ అనేది ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున లాంచ్ చేయడం జరుగుతుందండి. మన ప్రాజెక్టు దగ్గరలోనే కొన్ని ప్రాజెక్టులు అనేవి ఇవ్వడం ఉన్నాయండి. పొన్నేకల్లు వెళ్ళే రూట్ అండి ఇది. ఇటు నుంచి పొన్నేకల్లు ఊళ్ళోకి వెళ్ళటం జరుగుతుందండి. పొన్నేకల్లు ఇది రావెల వెళ్ళే బైపాస్ అండి. పొన్నే పొన్నేకల్లు పక్క నుండే రావెల వెళ్ళే బైపాస్ ఉంటుందండి. పొన్నేకల్లుని ఆనుకుని మనం నలభై ఎకరాల్లో ఫస్ట్ ఫేజ్లో నలభై ఎకరాల్లో ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్ని మనం ఇవ్వడం జరుగుతుందండి. ప్రపంచ రాజధానిగా అభివృద్ధి చెందుతున్న amaravathi సమీపంలో కస్టమర్లకు తమ పెట్టుబడిని త్వరితగతిన రెట్టింపు చేసుకునే అరుదైన అవకాశం గుంటూరు కార్పొరేషన్ పరిధిలో కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి పొన్నేకల్లులో మనం ఒక సెవెంటీ ఎకరాస్లో మనం ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్ని మనం లాంచ్ చేయబోతున్నామండి. ఈ మంత్ ఇరవై ఒకటిన మనం లాంచ్ చేయబోతున్నామండి. ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్ని అభివృద్ధి చేయబోతున్న మా ప్రీమియం ప్రాజెక్ట్ the lotus అండి. పొన్నేకల్లు లొకేషన్లో రాబోతున్న మన ప్రాజెక్ట్ the lotus అండి. Amaravathi రాజధాని ఇన్నర్ రింగ్ రోడ్డుకు, అలాగే ఔటర్ రింగ్ రోడ్డుకు, అలాగే తాడికొండ క్రాస్ రోడ్డుకు మధ్యలో ఉన్న పొన్నేకల్లులో మన ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేయబోతున్నామండి. పెదకూరపాడు, అలాగే amaravathi, అలాగే తాడికొండ క్రాస్ రోడ్డు మధ్యలో ఉన్న మన ప్రాజెక్ట్ the lotus చాలా తక్కువ ప్రైజ్లో ఇవ్వబోతున్నామండి. మన ప్రాజెక్టు సైట్ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నా నెంబర్కు కాల్ చేయగలరు. అలాగే మన ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ చూసుకున్నట్లయితే ఐదు నిమిషాలలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది వెళ్ళటం జరుగుతుందండి. అలాగే పది నిమిషాలలో క్యాపిటల్ ఔటర్ రింగ్ రోడ్, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డు, పదిహేను నిమిషాలలో amaravathi నూతన రైల్వే స్టేషన్, అలాగే పదిహేను నిమిషాలలో ఎన్ఆర్ఐ, విట్టు, అమృత యూనివర్సిటీలు, అలాగే పదిహేను నిమిషాలలో ఐలాండ్, అలాగే పదిహేను నిమిషాలలో ఎలక్ట్రికల్ సిటీ, అలాగే ఇరవై నిమిషాలలో నాగార్జున యూనివర్సిటీ, అదేవిధంగా ఇరవై నిమిషాలలో ఎన్ఆర్ఐ హాస్పిటల్, అదేవిధంగా ఇరవై నిమిషాలలో అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటేరియట్, అదేవిధంగా ముప్పై నిమిషాలలో విజయవాడ. ఈ విధంగా మన ప్రాజెక్ట్కి ఉన్నటువంటి లొకేషన్స్ అండి. మన ప్రాజెక్ట్ అనేది గుంటూరు కార్పొరేషన్ పరిధిలోనే పొన్నేకల్లులో ఇవ్వటం జరిగిందండి. Amaravathi రాజధానికి ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఔటర్ రింగ్ రోడ్డుకి మధ్యలో ఉంటుందండి మన ప్రాజెక్ట్ అనేది. చాలా మంచి లొకేషన్లో అలాగే తక్కువ ప్రైజ్లో మన ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేయబోతున్నామండి. మన ప్రాజెక్ట్కి ఇచ్చే డెవలప్మెంట్లు చూసుకున్నట్లయితే టోటల్ ప్రాజెక్ట్ వచ్చేటప్పటికి సెవెంటీ ఎకరాస్ అండి. ఫస్ట్ ఫేజ్లో మనం నలభై ఎకరాలు అనేది ఇవ్వటం జరుగుతుందండి. గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. అలాగే రోడ్స్ అన్నీ కూడా నలభై అడుగుల సీసీ రోడ్లు అనేది ఇవ్వటం జరుగుతుందండి. అలాగే డ్రైనేజీ, కరెంటు సదుపాయం అనేది ఇవ్వటం జరుగుతుందండి. అలాగే ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. ప్రతి ప్లాట్కి కూడా వాటర్ ట్యాప్ కనెక్షన్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. లేఅవుట్ చుట్టూ ఏడు అడుగుల కాంపౌండ్ వాలు, అలాగే ఎవెన్ ఎవెన్యూ ప్లాంటేషన్, వాకింగ్ ట్రాకు, పిల్లల ఆట స్థలాలు, పార్కులు, ఇరవై నాలుగు గంటల సీసీ కెమెరా సెక్యూరిటీ సదుపాయం, అలాగే బ్యాంక్ లోన్ సదుపాయం కూడా మన ప్రాజెక్ట్లో ఇవ్వటం జరుగుతుందండి.
బ్యాంక్ లోన్ సదుపాయం కూడా మన ప్రాజెక్ట్కి ఇవ్వటం జరుగుతుందండి. అలాగే మన ప్రాజెక్ట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫామ్ హౌస్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. అలాగే స్విమ్మింగ్ పూల్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. మన ప్రాజెక్ట్లో ఇండిపెండెంట్ హౌసింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేయబోతున్నామండి. మన ప్రాజెక్ట్ యొక్క సైట్ విజిట్ కొరకు స్క్రీన్ పై ఉన్న నా నెంబర్కి కాల్ చేయగలరు. Thank you.
Like it, share it, comment it. Support my channel with pressing the subscribe button. When you subscribe the button, you get a bell symbol. Press that one also. Please support my channel. Thank you.